తొమ్మిదవ రోజు. ఈరోజు మనము జొన్న లడ్డు తయారీ చూద్దాం.
దాని పదార్థాలు ముందుగా ఎండు కొబ్బరి, దీన్ని వేయి ముక్కలుగా కట్ చేసుకొని వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాము.
దానికి కావలసిన పదార్థాలు
ఈ పౌడరు ఇంకా ఒక కప్పు ఆ పౌడర్ అయింది. ఒక కప్పున్నర జొన్నలు, తెల్ల జొన్నలు, ఇవి కూడా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాము. తెల్ల జొన్నల పౌడరు. ఒక ముప్పావు కప్పు చక్కెర, డ్రై ఫ్రూట్స్ బా కాజు
బాదం
కాజు బాదాము, అదేంటి దోస గుమ్మడి గింజలు, దోస గింజలు నేతిలో వేయించుకొని పెట్టుకున్నాము. ఇందులో ఇలైచీ పౌడరు, ఇలై బాదాము, ఇలైచీ కలిపి పౌడర్ చేసి పెట్టుకున్నాము.
బాదం తయారు చేయు విధానం:
ఇది నెయ్యి సరిపడా. తయారు చేయడం.
ముందుగా జొన్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. దీనికి తగినంత షుగర్, ఎండు కొబ్బరి తురుము, బాదం పొడి, బాగా కలుపుకోవాలి. దీనిలో గోరువెచ్చగా చేసుకున్న నెయ్యి, ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, లడ్డు తయారు చేయు విధానం. బూందీ లడ్డు కడతాం కదండి, ఆ విధంగా. ఇది రోజు ఒకటి తీసుకున్నారంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. రోజు రా ఫుడ్ తింటున్నాం కదా, కూరగాయలు, దాంతోపాటు ఇది కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది.
చూశారు కదండి, జొన్న లడ్డు తయారీ ఈ విధంగా చేసుకోండి. రేపటికి కావలసిన పదార్థాలు.
ఇది తయారు చేయ విధానం మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము. ఒకటిన్నర కప్.